మార్చవచ్చు. జీవితంలో కొన్ని మాటలు సాధారణంగా అనిపించవచ్చు. కానీ వాటిలో దాగి ఉంటుంది ఒక మహాశక్తి. ప్రత్యేకంగా తల్లి చెప్పే మాట. ఎందుకంటే అమ్మ మనల్ని ప్రేమతో కాదు, మన జీవితాన్ని మార్చాలనే బాధ్యతతో మాట్లాడుతుంది. ఒక అబ్బాయి ఉన్నాడు. రోజులు గడుస్తున్నాయి, కానీ అతని కల ముందుకు కదలడం లేదు. ప్రయత్నిస్తున్నా ఫలితం రాదు. చేసిన పని ఎవరికీ కనిపించదు. కలలు పెద్దవి, కానీ దారి మసకబారిపోయింది. ఒకరోజు అతను అలసిపోయి ఇంటి మెట్ల మీద కూర్చొని ఏడుస్తున్నాడు. మాసిపోయిన ఆశలు, పొడుపుల్లా విరిగిపోతున్న నమ్మకం. అప్పుడు అతని తల్లి వచ్చి పక్కన కూర్చుంది. చాలా నెమ్మదిగా అతని భుజం మీద చెయ్యివేసి, ఏమీ పెద్ద మాటలు చెప్పలేదు, ఏమైనా పెద్ద ఉపన్యాసమివ్వలేదు. కేవలం ఒకే మాట మాత్రమే చెప్పింది. నువ్వు ఆగిపోతే నేనేమి చేస్తాను? ఆ మాట, ఆమె కళ్ళు, ఆమె స్వరం, అవి గుండె లోతుల్లోకి చొచ్చుకుపోయాయి. ప్రపంచం నిన్ను నమ్మకపోవచ్చు, స్నేహితులు వెనుదిరిగిపోవచ్చు, మార్గం కనిపించకపోవచ్చు, కాని అమ్మ మాత్రం నమ్ముతుంది. అందుకే ఆమె చెప్పిన ఒక్క మాట అతని హృదయంలో ఒక అగ్ని వెలిగించింది. అతడు లేచాడు, కన్నీళ్లు తుడిచాడు. ఆ రోజు నుంచి ఏదీ అతన్ని ఆపలేదు. రోజు తర్వాత రోజు అతను శ్రమించాడు. ఎవరూ చూడని ప్రయత్నం చేశాడు. ఎవరూ వినని నిశ్శబ్ద యుద్ధం పోరాడాడు. చివరికి ఒకరోజు ఆయన గెలిచాడు. వేదిక మీద నిలబడి అందరూ చప్పట్లు కొడుతూ నిలబడినప్పుడు అతడు తొలిసారి వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ కళ్లలో నీళ్లతో కాని ముఖంలో గర్వంతో నిలబడి ఉన్నది తల్లే. అతను అప్పుడు అర్థం చేసుకున్నాడు. నా విజయం నా కోసం కాదు, ఆమె ఒక్క మాటకు ఇచ్చిన సమాధానం. ఎందుకంటే అమ్మల మాటలు ఆశలు కాదు, ఆజ్ఞలు. ఆ మాటలు మనం గెలిచే వరకు మనల్ని విడిచిపెట్టవు. కాబట్టి మీరు అలసిపోయినప్పుడు, ఆపేయాలని అనిపించినప్పుడు గుర్తు పెట్టుకోండి, మీకోసం ఎదురుచూస్తున్న హృదయం ఉంది. అది తల్లి హృదయం. నీ జీవితంలో పడిపోవడం తప్పు కాదు, కాని అమ్మ నమ్మకాన్ని వదిలేయడం తప్పు. లేచి నిలబడు, పోరాడు.
గెలువు. ఎందుకంటే నీ విజయం నీ తల్లికి ఇచ్చే అందమైన బహుమతి. ఇప్పుడు మీకో ప్రశ్న. మీ అమ్మ మీకు చెప్పిన, మీ జీవితాన్ని మార్చిన మాట ఏది? ఒక్క లైన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి.